నంద్యాల జిల్లా నందికొట్కూరు CPI(ML) liberation party ఆధ్వర్యంలో మిత్రుల పత్రికా విలేకరుల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ప్రధానంగా ఈరోజు ఏదైతే నంద్యాల జిల్లాలో సిపిఐ జిల్లా కార్యదర్శి రంగనాయకుడు, జిల్లా సహాయ కార్యదర్శి బాబా ఫక్రుద్దీన్ గారి ఆధ్వర్యంలో మరి ఆక్రమణ గురైనటువంటి తాళ్లపల్లి వీరయ్య గారి భవనానికి సంబంధించి, ఆస్తికి సంబంధించి కూడా ఆ రకమైనటువంటి ఉద్యమ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. వాస్తవానికి ఆయన ఒక మాజీ సైనికుడు. ఆ మాజీ సైనికుని ఆస్తిని కూడా ఈరోజు ఏదైతే ఉన్నటువంటి పబ్బతి వేణు ఈరోజు దుర్మార్గంగా కూడా తప్పుడు రిజిస్టర్ పేర్లతో, తప్పుడు సంతకాలతో ఆ ఆస్తిని కాజేయాలని చెప్పేసి ఈరోజు చేయడం జరుగుతూ ఉంది. అదే కాకుండా కూడా నంద్యాల ప్రాంతం అనేటువంటిది ఒక మున్సిపాలిటీ కాదు, ఒక నగరం కూడా రాబోయే కాలంలో మరి ఒక నగర మేయర్గా అయ్యేటువంటి పరిస్థితి రోజు మనకు కనపడతా ఉంది. కర్నూలు తర్వాత నంద్యాల జిల్లా అయిన తర్వాత నంద్యాల జిల్లా కూడా ఆ రకంగా విస్తరించే పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ఎక్కడ చూసినా కూడా ఇలాంటి పబ్లిక్ పర్పస్తో పాటు ఎవరైతే అనామకులుగా ఉన్నటువంటి వాళ్ళు కానీ అలాంటి వాళ్ళ ఆస్తులను ఈరోజు కబ్జా చేసే విధంగా కూడా ఈరోజు కనపడతా ఉంది. అదేవిధంగా ఈరోజు సిపిఐ పార్టీగా ఏదైతే ఎవరు ఉన్నటువంటి డాక్యుమెంట్స్తో సహా రిలీజ్ చేశారో వాటిని జిల్లా కలెక్టర్లకు ఆ రకంగా కూడా ప్రభుత్వానికి నివేదిక కూడా పంచే పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. అదే కాకుండా కూడా ఏదైతే ఆస్తికి సంబంధించినటువంటి డాక్యుమెంట్స్ ఉన్నాయో ఈ పబ్బతి వేణు చేసినటువంటిది సరైనది కాదని చెప్పేసి కోర్టులో కూడా ఆ రకంగా కూడా చేసినటువంటి పరిస్థితి, కోర్టు కూడా ఇచ్చినటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. మరి అలాంటి వ్యక్తులు ఈరోజు మంత్రి ఏదైతే న్యాయశాఖ మంత్రి ఎంఎండి ఫరూక్ గారు ఈరోజు ఉన్నారు. ఆయన జీవితం చాలా స్వచ్ఛంగా ఉన్నటువంటి పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. ఆయన ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు కానీ ఆ రకంగా ఈరోజు మంత్రిగా ఉన్న మరి నీతి నిజాయితీగా ఈరోజు పనిచేస్తా ఉన్నారు. అలాంటి మంత్రుల పేరు చెప్పుకొని ఈరోజు మున్సిపాలిటీలో ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ కానీ, ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ కానీ ఆ రకంగా నాకే సంబంధించి చెప్పేటువంటిది చాలా అన్యాయమైన పరిస్థితి. ఈరోజు ప్రభుత్వము పరిపాలన ఎక్కడ పోతుందో అర్థం కాని పరిస్థితి మనం గమనిస్తా ఉన్నాం. ప్రజాప్రతినిధులు పరిపాలించేటువంటి ప్రజాప్రతినిధులకే మున్సిపాలిటీలో ఉండేటువంటి హక్కులు ఉంటాయి. అలాంటిది కాంట్రాక్టర్ల పేరుతో వేల కోట్ల రూపాయలు మేము మున్సిపల్ ఎన్నికల్లో ఆ రకంగా డబ్బులు ఇచ్చామని చెప్పేసి ఆ రకంగా కూడా బయట చెప్పే పరిస్థితి మనకు కనపడతా ఉంది. అందుకనే ఈరోజు CPI(ML) liberation పార్టీగా మేము ఒక్కటే చెప్పదలుచుకున్నాం, ఎవరైతే ఇలాంటి వాళ్ళు కమ్యూనిస్టులు, నిజమైన కమ్యూనిస్ట్ పార్టీలు వాళ్ళు ఉన్నారు కాబట్టి ఈరోజు ఆ అవినీతిని ఈరోజు ఎండగడతా ఉన్నారు. మరి అలాంటి వాళ్ళకి ఈరోజు నిజమైన కమ్యూనిస్టులు కాదు అనేటువంటిది అనే హక్కు లేదు. ఈరోజు మేము చెప్తా ఉన్నాం, ఇక్కడ సామాజిక వర్గాలకు సంబంధించినటువంటి అంశం కాదు. ఎవరైతే ఈరోజు పేదలకు సంబంధించినటువంటి ఆస్తులు అవి, ఆ ఆస్తులకు సంబంధించినటువంటి డాక్యుమెంట్స్ ఈరోజు పబ్బతి వేణు గారు పబ్లిక్ లో ఈరోజు చూపెట్టమనండి.
ఆ రకమైనటువంటి దాన్ని కూడా ఈరోజు నీతి నిజాయితీగా ఉండాలని చెప్పేసి మేము తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే ఈరోజు మున్సిపాలిటీ పట్టణంలో ఈ మధ్య కాలంలోనే మున్సిపల్ అక్కడ సమావేశం జరిగింది. చైర్పర్సన్ మధ్యలోనే కుళాయిలకు ఆ రకంగా కూడా వేల రూపాయలు డిపాజిట్ కట్టుకొని చెప్పేసి ఆ రకంగా చైర్పర్సన్ గారే ఆగ్రహం వ్యక్తం చేశారు. మరి ఎక్కడ పోతా ఉంది? ప్రజాధనం దుర్వినియోగం అయిపోతా ఉంది, ప్రజలకు ఆర్థిక భారం పెరిగిపోతా ఉంది. అందుకొరకే మేము సిపిఐ చేసేటువంటి పోరాటానికి CPI(ML) లిబరేషన్ పార్టీగా పూర్తిగా సంఘీభావం తెలియజేస్తా ఉన్నాం. ప్రత్యక్షంగా కూడా ఉద్యమంలో పాల్గొంటాం. నీతి నిజాయితీగా ఆ రకంగా పనిచేయాలి తప్ప ఇలాంటి అక్రమ లేఅవుట్లతో కానీ ఆ రకమైనటువంటి ఆస్తులను, అక్రమ ఆస్తులను కూడబెట్టుకునే పరిస్థితి వస్తే రాబోయే కాలంలో ప్రజలే బుద్ధి చెప్తారు. కమ్యూనిస్టులు ఎర్ర జెండా పేద ప్రజల కోసం పనిచేస్తుంది. ఎక్కడ అన్యాయం జరిగితే, ఎక్కడ అవినీతి ఉంటే అక్కడ ఎర్ర జెండా తప్ప ఈరోజు పబ్బతి వేణుపైన ఎటువంటిది మాకు ఆ రకమైనటువంటి దేశం లేదు. అయితే ఈ రోజు ఉన్నటువంటి ఆస్తికి సంబంధించినటువంటి డాక్యుమెంట్స్ ఉన్నటువంటి ఆర్మీకి సంబంధించినటువంటి అతనివి ఆ డాక్యుమెంట్స్ సంబంధించి ఆస్తుల వివరాలు కూడా వెల్లడించారు. అందుకొరకే మేము ఈ రోజు ఉన్నటువంటి మంత్రి, న్యాయశాఖ మంత్రిని ఎన్ఎండి ఫరూక్ గారు కూడా మేము కోరుతా ఉన్నాం. ఈ రకమైనటువంటి దోపిడీ చేసేటువంటి వాళ్ళు మీ వెనుక ఉంటే ఈ రోజు మీకు ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తా ఉంది. అందుకనే మీరు ఆ రకమైనటువంటి వాళ్ళపైన కూడా చర్య తీసుకోవాలని చెప్పేసి CPI(ML) లిబరేషన్ పార్టీగా డిమాండ్ చేస్తా ఉన్నాం. నా పేరు పిక్కిలి వెంకటేశ్వర్లు. నాతో పాటు ఈ కార్యక్రమంలో జిల్లా నాయకులు, తాలూకా నాయకులు ఎస్ బీబీ గారు, వేల్పుల ఏసన్న, మరియు మండల కార్యదర్శి స్వామన్న, మరియు జూపాడు మండల కార్యదర్శి మరియు నరసింహులు, మరియు నందికొట్కూరు టౌన్ నాయకులు శ్రీనివాసు, లింగాల శ్రీనివాసులు, మావాస రమణ, ఎలస్వామి తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.